హలో అండి, welcome back to my channel. నేను మీ లావణ్య. ఈరోజు వీడియోలో fish fry సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా చేప ముక్కల్ని ఉప్పు పసుపు వేసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. తర్వాత అందులో కారం, ఉప్పు, పసుపు, ఫిష్ మసాలా పౌడర్ని, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఆయిల్ని వేసుకొని వాటంతటికి కోట్ వేసుకోవాలి మనం. అలాగా మంచిగా వాటి ముక్కలకి పట్టేలాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే లోపల వరకు మా మసాలాస్ వెళ్తాయి. అలా హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్న తర్వాత మనం బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని అట్లా లో ఫ్లేమ్లో అట్లా మంచిగా fry చేసుకుంటే లోపల వరకు ఉడుకుతుంది. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. పైన అంతా క్రిస్పీగా వస్తుంది, లోపలంతా సాఫ్ట్గా ఉంటుంది. మనం ఫ్లేమ్ అనేది లోలోనే ఉంచుకొని చేసుకుంటే అప్పుడు బాగా అవి లోపల వరకు ఉడుకుతాయండి. హైలో పెట్టి చేసేసుకుంటే పైన వరకు మాడిపోయి లోపలంతా ఉడకదు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Thank you.